Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించుటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి అవకాశాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మనం ధ్యానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పన్నెండవ వచనం నుండి పద్నాలుగవ వచనం వరకు చదువుకుందాం. ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందితినని అయినను నేను అనుకొనుటలేదు, కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడితినో దానిని పట్టుకొనవలనని పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా విశ్వాసపు పందెము, the race of faith. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, పునరుత్థాన మహిమను చేరుకునే వరకు విశ్వాసపు పరుగు పందెమందు పరిగెత్తుతూనే ఉండా ఉంటానని పౌలు తన యొక్క నిబద్ధతను ఆయన ప్రకటించుకున్నాడు. ఫిలిప్పీయులకు కూడా అదేవిధంగా ప్రేరేపించబడాలని, విశ్వాస పందెమును బాగా పూర్తి చేయాలని ఆయన వారిని ప్రోత్సహించినట్లుగా ఈ పత్రికలో మనం చూస్తాం. సవాళ్ళు మరియు తడబాటు ఉన్నప్పటికీ, ముఖ్యంగా విభేదాలకు సయోధ్య అవసరమైనప్పుడు వారు సరైన మార్గంలో నడిపించడానికి దేవుని యందు విశ్వాసం ఉంచాలని ఆయన తెలియజేశాడు. వారు చేయాల్సిందల్లా తదుపరి అడుగు ముందుకు వేయడం, దేవుని యందు విశ్వాసం ఉంచి ఈ పందెంలో ముందుకు సాగడం వారు చేయాలని పౌలు వారికి ప్రోత్సహిస్తున్నాడు. పరలోక పౌరసత్వము ఉన్నవారి మరియు లేని వారి గమ్యస్థానాలు వారి తుది గమ్యస్థానానికి చేరుకున్నప్పుడు మాత్రమే వెల్లడి చేయబడతాయి అనేది ఈ లేఖనంలో మనం తెలియ తెలియచేయబడుతున్నాం. కాబట్టి అపోస్తలుడైన పౌలు ఆయన ఈ విశ్వాస పందెములో ఆయన గురి యొద్దకే నేను పరిగెడుచున్నాను అని తెలియచేయడం మనం ఈ వాక్యంలో చూస్తూ ఉంటాం. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే ఇరవై నుండి ఇరవై ఒక వచనాల ప్రకారంగా యేసు అన్నిటినీ తన అధికారం క్రిందకు తెచ్చేందుకు, తన ప్రజలను రక్షించడానికి పరలోకం నుండి తిరిగి వస్తాడు. క్రీస్తు శిలువను అనుసరించేవారు పరలోకములో తమ పౌరసత్వాన్ని కలిగి కలిగి ఉన్నటువంటి ఒక విలువైన వ్యక్తులుగా గుర్తించబడతారనేది పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు ఆయన పునరుత్థానం యొక్క శక్తి ద్వారా, శిలువ ద్వారా గాయపడినటువంటి వారి దీన శరీరాలను ఆయన అద్భుతమైన శరీరాలుగా మారుస్తాడు. బలహీనమైనటువంటి మనల్ని దేవుడు మహిమా శరీరంగా మారుస్తాడనేది లేఖనం మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు మనందరినీ ఆయన రాజ్యంలో చేర్చాలని ఆయన కోరుకుంటున్నట్లు లేఖనంలో మనం చదువుతూ ఉంటాం. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే పదిహేడు నుండి పంతొమ్మిది వచనాల్లో పౌలు తనను తాను ఎంతో తగ్గించుకొని సేవ చేయడము మరియు యేసు యొక్క శ్రమలో పాల్గొనడము తన యొక్క జీవిత నమూనాగా ఆయన చూపించి ఉన్నాడు. ఎంతో తగ్గింపును కలిగి ఉన్నాడు, దీనుడిగా తను సేవ చేసి ఉన్నాడు. అలాగే క్రీస్తు శ్రమలలో పాల్పొందటానికి ఎంతో ఇష్టపడ్డట్లుగా లేఖనంలో మనం చూస్తూ ఉంటాం. దీనికి విరుద్ధంగా ప్రవర్తించిన వారిని ఆయన శిలువ శత్రువులని అభివర్ణించాడు. దీనికి వ్యతిరేకంగా ఎవరైతే నడుస్తున్నారో క్రీస్తు యొక్క శిలువకు శత్రువులుగా వారు ఉన్నారనే విషయాన్ని ఆయన గుర్తు చేశాడు. ఫిలిప్పీలు తమ సొంత ఆశయాలను తీర్చుకోవడానికి తమ విశ్వాసాన్ని ఒక మార్గంగా ఉపయోగించిన వారిని ఆయన అనుసరించవద్దని కన్నీళ్లతో కోరాడు. ఈ యొక్క విశ్వాసాన్ని స్వార్థం కొరకు ఉపయోగించుకోరాదని పౌలు వారిని హెచ్చరించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. పౌలు యొక్క హృదయపూర్వక ఆ యొక్క కోరికను బట్టి ఆయన కన్నీళ్ళను కన్నీళ్ళను గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు మన జీవితంలో మన మనం ఎలా ఉన్నాం, మనము ఆయన చూపించినటువంటి మాదిరిని, ఆ ఉదాహరణను అనుసరించేటువంటి వారిగా మనం ఉన్నామా అనేది ఒకసారి మనం పరీక్షించుకోవాలని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రతి విశ్వాసి కూడా ఈ విశ్వాస పందెంలో ఉన్నాడనేది బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి పందెంలో మనం ఇప్పటికే గెలిచామని తలంచొద్దు, కానీ యేసుక్రీస్తు మనల్ని ముందుకు కొనసాగింప చేస్తాడు. కాబట్టి ఆయన వైపు మనం చూస్తూ మన ఎదుట ఉంచబడినటువంటి ఈ పందెములో, విశ్వాసపు పరుగులో మనం ముందుకు సాగాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. ఏ విధమైనటువంటి పరిస్థితులు మనకు వచ్చినప్పటికీ మనం ఒక నిబద్ధత కలిగి ఒక సంపూర్ణమైనటువంటి సమర్పణతో, కమిట్మెంట్తో దేవుణ్ణి మనం సేవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మనము స్వార్థపూరితంగా జీవిస్తూ సిలువకు శత్రువులుగా ఉండకూడదు, కానీ సిలువను ఇతరులకు సిలువను గూర్చిన వార్తను అందించే వారిగా మనం ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. యేసయ్య మనందరి కొరకు తిరిగి రానై ఉన్నాడు. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఎవరైతే శ్రమ పొందారో వారిని ఆయన మహిమతో ఆయన ఆదరిస్తాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క అనుదిన జీవితంలో ఈ విశ్వాసపు పరుగు పందెంలో ఎక్కడా మనం ఆగిపోకుండా ఒక్కొక్క అడుగు మనం ముందుకు వేస్తూ ఈ యొక్క ప్రయాణంలో సాగిపోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. మనం చేయాల్సిందల్లా మరొక అడుగు లేదా తదుపరి అడుగు ముందుకు వేయడమే. మన గమ్యస్థానం చేరుకునేంత వరకు, పరలోక పౌరస్థితి పొందినటువంటి మనందరం కూడా పరలోక రాజ్యంలో చేరేంత వరకు కూడా ఈ విశ్వాస యాత్రలో వెనుతిరగక సాగిపోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ఈ విశ్వాస పందెంలో ముందుకు సాగునట్లు దేవుడు మనకు సహాయం చేయుటకు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. పరలోక పౌరులుగా ఈ భూమికి మాత్రమే మేము కట్టుబడి ఉండకుండా యేసు తిరిగి వస్తాడని ఎదురు చూస్తూ జీవించడానికి మాకు సహాయం చేయండి ప్రభా. నీ రాకడ కొరకు కనిపెట్టుకుంటూ ప్రభా మా పందాన్ని ప్రభా మేము సరిగ్గా పరిగెత్తి తుదముట్టించుటకు నీ కృప చూపమని, మీ సహాయం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.